Hello అండి. andhrapradesh ఎన్నికల పొత్తుల్లో భాగంగా తెలుగుదేశం, janasena, బీజేపీలకు కేటాయించిన స్థానాల సంఖ్య ఫైనలైజ్ అయిన తర్వాత తెలుగుదేశం, janasena party కార్యకర్తల్లో ఒక రకమైనటువంటి నిరుత్సాహం ఏర్పడింది అనేది మాత్రం ఇక్కడ చెప్పుకోవాలండి. అయితే దీనికి కారణం ఈ పార్టీల కార్యకర్తలు ప్రాక్టికల్గా ఆలోచించకుండా తమ పార్టీ అధినాయకులు ఆశయాలతో ఈ పొత్తులు కుదుర్చుకున్నారు, ఈ సీట్లకి ఒప్పుకున్నారు అనేది ఆలోచించకుండా పనిచేయటం వల్లనే ఈ నిరుత్సాహానికి కారణం అనేది మాత్రం ఇక్కడ నేను చెప్పగలనండి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ, janasena party కార్యకర్తల ముందున్నటువంటి కర్తవ్యం ఏంటంటే, ఏదైతే తాము విపరీతంగా అభిమానిస్తారో ఆయా పార్టీల అధినాయకులు ఏ ఉద్దేశాలతో అయితే పొత్తు పెట్టుకుని ఈ ఎన్నికల్లో ముందుకు వెళుతున్నారో వాటిని పూర్తిగా నమ్మి 100% హార్ట్ఫుల్గా ఈ ఎన్నికల్లో పనిచేయటం మాత్రమే ఆయా పార్టీల కార్యకర్తల ముందున్నటువంటి కర్తవ్యం. అయితే ఈ పొత్తుల్లో ఎక్కువగా లాభపడింది మాత్రం భారతీయ జనతా పార్టీ. ఎందుకనంటే కేవలం 0.8 ఓటింగ్ శాతంతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నోటాతో పోటీ పడేటువంటి ఓట్లున్న భారతీయ జనతా పార్టీ 6 పార్లమెంటు స్థానాలకి 10 అసెంబ్లీ స్థానాలకి పోటీ చేస్తుంది అంటేనే ఈ స్థానాల్లో కేవలం తెలుగుదేశం పార్టీ, janasena party కార్యకర్తలు తమ భుజాన వేసుకుని మోసి కష్టించి పనిచేసి మాత్రమే ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించవలసినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అయితే janasena విషయంలో, తెలుగుదేశం పార్టీ విషయంలో కనుక గమనిస్తే, ఏదైతే pawankalyan గారు మొదటి నుంచి చెప్తున్నారో నాకు ఒక వ్యూహం ఉంది, ఆ వ్యూహం ప్రకారమే నేను ఎన్నికల్లో వెళ్తున్నాను, కాబట్టి నన్ను నమ్మి నా పార్టీ కార్యకర్తలు పనిచేయండి, ఖచ్చితంగా మీరు తల దించుకోకుండా పనిచేస్తాను అని చెప్పారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, janasena కలిసి ఉన్నప్పుడు 23 స్థానాలకు ఎమ్మెల్యే స్థానాలు వచ్చినా కానీ, ఇప్పుడు దాన్ని 21 స్థానాలు కుదించుకున్నా కానీ, pawankalyan గారు తీసుకున్న స్థానాలు కనుక మీరు గమనిస్తే కేవలం అవి కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్రలో మాత్రమే ఉన్నాయి. అంటే pawankalyan గారు చెప్పే స్ట్రైకింగ్ రేటు 80 to 90% ఉండాలన్నారో దానికి అనుగుణంగా ఎక్కడైతే pawankalyan గారి పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందో ఆయా స్థానాల్లో మాత్రమే అభ్యర్థులను నిలబెట్టారు అనేది ఇక్కడ janasena party కార్యకర్తలు గమనించవలసిన విషయం. ఒకవేళ నిజంగానే janasena party కార్యకర్తలు అనుకున్నట్టుగా ఒక 60, 70, 40 స్థానాల్లో నిలబడాలి అంటే అనంతపూర్ నుంచి శ్రీకాకుళం వరకు నిలబడవలసి వస్తుంది. మరి గత 1.5 years నుంచి pawankalyan గారు కేవలం గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర మాత్రమే కాన్సన్ట్రేట్ చేశారు, రాయలసీమ జిల్లాల్లో ఒక్క పర్యటన కూడా చేయలేదు అని గనక కార్యకర్తలు గుర్తు పెట్టుకుంటే ఖచ్చితంగా pawankalyan గారు ఏదైతే స్ట్రాటజికల్ గా 21 స్థానాలే తీసుకుని గెలిచే స్థానాల్లో పోటీ చేస్తున్నారు అంటే ఇది ఆయా పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా ఆ నాయకుల్ని విశ్వసించవలసిన అవసరం ఉంది అనేది ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. ఇక తెలుగుదేశం పార్టీ వ్యవహారం కనుక గమనిస్తే ఉండటానికి 140 స్థానాలు అసెంబ్లీ స్థానాలు, 17 పార్లమెంటు స్థానాలు అయినా కానీ, అంటే సంఖ్యాపరంగా చాలా ఎక్కువ స్థానాలు ఉన్నా కానీ గెలవడానికి 100% అవకాశాలు ఉన్న ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తర ఆంధ్ర జిల్లాల్లో బీజేపీకి జనసేనకి ఇచ్చి గెలవడానికి కష్టపడవలసిన అవసరం ఉన్నటువంటి జనసేనకి బీజేపీకి అసలు ఏమాత్రం పొట్టు లేని గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, రాయలసీమ జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నటువంటి స్థానాల్లో పోటీ చేసి పార్టీ కార్యకర్తలు అత్యధికంగా శ్రమిస్తేనే గెలిచేటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ఈ సీట్ల సర్దుబాటుకు ఒప్పుకున్నారు అంటే chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఎంతో ఉద్దేశంతో, ఎంతో స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని మాత్రమే ఈ సీట్ల సర్దుబాటుకి ఒప్పుకున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలండి. అంటే ప్రధానంగా రెండు కారణాలు అయితే నాకు కనపడుతున్నాయి. ఒకటి, ఆయా పార్టీలని ఎన్నికల్లో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. రెండవది, ఈ ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికారాన్ని చేపట్టే పార్టీలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి కాబట్టి గెలిచే పార్టీ బీజేపీనే కాబట్టి ఈ అంటే పార్టీల ప్రయోజనం, రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి మాత్రమే pawankalyan గారు కానీ chandrababu నాయుడు గారు కానీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని కనుక గమనిస్తే ఖచ్చితంగా ఆయా పార్టీ కార్యకర్తలు ఎలాంటి శసభిషలకు పోకుండా ఆయా పార్టీ అధినేతల మనసరికి ప్రయత్నించాలి అనేది మాత్రం ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్నాను. అయితే ఈ chandrababu నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారు అనే దానికి చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, గత 4.5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న అప్రజాస్వామిక విధానాలు, మరీ ముఖ్యంగా అధికారుల్ని, పోలీసుల్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుని janasena, tdp కార్యకర్తల్ని అణిచివేయటం, నాయకుల్ని అణగదొక్కటం, మాట్లాడితే కేసులు పెట్టడం, వాళ్ళ మీదకి వాళ్ళ పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం, ఇవన్నీ గమనించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అండ లేకపోతే గనక, ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగకపోతే, వన్ సైడ్ గా జరిగితే గనక ఇదే అధికారాలు, ఇదే పోలీసులను వాడుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్ని వన్ సైడ్ గా జరిపించుకుని తాను అనుకున్న 175కు 175 గెలిచే ప్రయత్నం చేస్తారు. అలాంటిది chandrababu నాయుడు గారు, pawankalyan గారు బీజేపీతో పొత్తు పెట్టుకోవటం వలన ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గనక డీజీపీని, చీఫ్ సెక్రటరీని, ప్రతి జిల్లా ఎస్పీని గనక మార్చి పోలీసులకు ఒక ఇండికేషన్ పంపించి, అధికారులకు ఒక ఇండికేషన్ పంపిస్తే గనక రాష్ట్రంలో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరిగి తెలుగుదేశం, janasena, bjp కూటమి ఖచ్చితంగా 140 స్థానాల్లో విజయం దుందుబి మోగించి అధికారాన్ని చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టే chandrababu నాయుడు గారు, pawankalyan గారు ఈ పొత్తుకు ఒప్పుకొని బీజేపీకి అవసరమైన దానికంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు అనేది కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.